అప్నా టైం ఆయేగా అనే సామెత మీరందరూ వినే ఉంటారు. అవును, ఒక గుడ్ న్యూస్తో మీ ముందుకొచ్చాం. ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తున్న భారత్ టైం రానే వచ్చింది. ఒకప్పుడు భారత్ ఇతర దేశాల వెంట పరిగెత్తేది, కానీ ఇప్పుడు భారత్ వెంట వేరే దేశాలు పడుతున్నాయి. అసలు విషయం ఏంటంటే ఇప్పుడు భారత్ బుల్లెట్ ట్రైన్ను వెనక్కి నెట్టింది. ఏంటి, ప్రపంచమంతా బుల్లెట్ ట్రైన్ వెనక పడుతోంది కదా, మనం ఆ బుల్లెట్ ట్రైన్ని వెనక్కి నెట్టడమేంటి అని అనుకుంటున్నారు కదా. అవును, మీరు విన్నది నిజమే. ప్రపంచమంతా ఇప్పుడు మన వందే భారత్ ట్రైన్ వెనక పడుతోంది. ప్రపంచ దేశాలు వారి దేశంలో ఇప్పుడు బుల్లెట్ ట్రైన్కు బదులు మన వందే భారత్ ట్రైన్ నడవాలని కోరుకుంటున్నాయి. ఇప్పుడు ఈ విషయం ప్రపంచమంతా చర్చనీయాంశంగా మారింది. అదేంటంటే రష్యా తమ దేశం కొరకు ట్రైన్లను భారత్లో తయారు చేయిస్తోంది. భారత కంపెనీలు ట్రైన్ల తయారీ చేయనుండగా అడ్వాన్స్ టెక్నాలజీ విషయంలో రష్యా మనకు సహాయం చేయనుంది. ఒకప్పుడు ఏ దేశాలైతే భారత్ బుల్లెట్ ట్రైన్లను తయారు చేయలేదు అని అన్నవారికి ఇప్పుడు ఈ విషయంతో గట్టి ఆన్సర్ ఇచ్చినట్టయింది. దీంతో ఈ ట్రైన్ తయారీతో భారత్ ట్రైన్ సెక్టార్లో ఎటువంటి మార్పులు రానున్నాయనే విషయాల గురించిన పూర్తి విశేషాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. గత కొన్ని సంవత్సరాలుగా భారత్ మరియు రష్యా మధ్య మంచి రిలేషన్ అనేది బిల్డ్ అవుతూ ఉంది. దీంతో ఇరు దేశాలు ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్న పరిస్థితి ఉంది. ఎంతలా అంటే అమెరికా లాంటి దేశం రష్యాపై ఘోరమైన ఆంక్షలు విధించిన అమెరికా మాటను పక్కకు పెట్టేసి భారత్ రష్యా దగ్గర పెద్ద ఎత్తున ఆయిల్స్ని కొన్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ రెండు దేశాలు కలిసి చరిత్ర సృష్టించబోతున్నాయి. రష్యా మరియు భారత్ కలిసి ఈ టెక్నాలజీ కాలంలో కలిసి ముందుకు వెళ్లాలనే ఉద్దేశంతో రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్లో ఇరు దేశాలు కలిసి ముందుకు వెళ్లనున్నాయి. ఇలా రష్యాతో కలిసి మనం ఇలా చేయడం అనేది పశ్చిమ దేశాలకు అస్సలే ఇష్టం లేదు. రష్యా భారత్ కలిసి ఇటువంటి ప్రాజెక్టు చేపట్టడం అనేది వాళ్ళు అస్సలే ఊహించి ఉండరు. రష్యా పార్ట్నర్షిప్తో కలిసి భారత్ ప్రాజెక్టు చేపట్టడం అనేది పశ్చిమ దేశాలకు అస్సలు నచ్చని విషయం. అయితే ఇప్పటికే ఒకసారి రష్యా ప్రాజెక్టు కోసం పనిచేసిన కంపెనీలపై అమెరికా శాంక్షన్స్ విధించింది. ఆ సమయంలో రష్యాతో కొన్ని వేల కోట్ల డాలర్ల వ్యాపారం చేస్తున్నాయి భారతీయ కంపెనీలు. ఇలా అమెరికా శాంక్షన్స్తో ఆ కంపెనీలు చాలా పెద్ద మొత్తంలో లాస్ అయిన పరిస్థితి ఉంది. అయితే ఈసారి మళ్లీ రష్యాతో కలిసి భారతీయ కంపెనీలు పనిచేయబోతున్నాయి. అయితే ఈసారి అమెరికా ఎలా రియాక్ట్ అవుతుందనేది అంతటా ఇంట్రెస్టింగ్గా మారింది. అయితే జో బైడెన్ అధ్యక్షుడిగా ఉక్రెయిన్ని రష్యా మీదకి ఉసిగొల్పిన పరిస్థితి. అయితే ఇటీవల జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ అధ్యక్షుడిగా గెలిచిన విషయం తెలిసిందే. అయితే ట్రంప్ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టాక బైడెన్ చేసినట్టుగా ట్రంప్ సపోర్ట్ చేస్తారా అంటే ఇప్పటి పరిస్థితుల్ని బట్టి చూస్తే ఉక్రెయిన్కి సపోర్ట్ చేయరనే చెప్పొచ్చు. అలా అయితే రష్యా మీద అమెరికా పెట్టిన శాంక్షన్స్ అన్నీ తొలగిపోయే అవకాశం ఉంది. అయితే ఇది ఎంతవరకు అవుతుందనేది ఇప్పుడే మనం చెప్పలేకపోయినా ఒకవేళ జరిగితే మాత్రం ట్రైన్ మ్యానుఫ్యాక్చరర్ ప్రాజెక్టుకి చాలా బెనిఫిట్ అయ్యే ఛాన్స్ ఉంది. అయితే భారత్ ఇప్పటివరకు సొంతంగా బుల్లెట్ ట్రైన్ లాంటి ట్రైన్ని మనం ఎప్పుడూ మ్యానుఫ్యాక్చర్ చేయలేదు.
మనం ఎప్పుడూ జపాన్ మీదనే డిపెండ్ అవుతున్న పరిస్థితి ఉంది. ఫస్ట్ టైం భారత్లో తయారైన రైలు రష్యాలో నడవనుండగా ఇక భారత్లో సొంతంగా లేటెస్ట్ టెక్నాలజీ రైలుని మనం తయారు చేయబోతున్నాం. ఇది మామూలు అచీవ్మెంట్ కాదు. ఎందుకంటే జపాన్ యొక్క బుల్లెట్ ట్రైన్ అనేదే ఇప్పుడు అందరికీ తెలుసు. కానీ భవిష్యత్తులో బుల్లెట్ ట్రైన్ని బీట్ చేసే కొత్త రైలు, ముఖ్యంగా అది భారత్లో తయారైన రైలు కావడం అనేది భారతీయులుగా మనం ఎంతగానో గర్వపడాల్సిన విషయం. అయితే మన దేశంలో ప్రస్తుతం నడుస్తున్న వందే భారత్ రైలు అనేది బుల్లెట్ ట్రైన్ కన్నా ఏమీ తక్కువ కాదు. బుల్లెట్ ట్రైన్తో పోలిస్తే కొద్దిగా స్పీడ్ మాత్రమే తక్కువ. మిగతా బుల్లెట్ ట్రైన్లో ఎటువంటి లగ్జరీస్ ఉన్నాయో అవే లగ్జరీస్ మన వందే భారత్ ట్రైన్లో కూడా ఉన్నాయి. అంతేకాక బుల్లెట్ ట్రైన్తో పోలిస్తే మన Vande Bharat train manufacturing cost అనేది చాలా తక్కువ. ఒకసారి మనం రష్యా గురించి కనుక మాట్లాడుకుంటే రష్యా భారత్లో ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ని ఇంకా ఇంప్రూవ్ చేయాలని భావిస్తోంది. అయితే వ్యాపార ఉద్దేశంతో రష్యా మన దేశంలో మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాజెక్ట్ చేస్తున్న ఈ తరహా లగ్జరీ ట్రైన్లతో ప్యాసింజర్స్కి బెటర్ ఫెసిలిటీస్ అనేవి అందుతాయి. అయితే ప్రస్తుతం రష్యా అన్నది ఉక్రెయిన్తో భీకర యుద్ధం చేస్తున్న పరిస్థితి ఉంది. ఉక్రెయిన్తో చేస్తున్న ఈ యుద్ధంలో రష్యా గెలవాలని భావిస్తోంది. యుద్ధంలో గెలవడం ద్వారా రష్యా యొక్క ఆర్థిక వ్యవస్థ అనేది తిరిగి ట్రాక్లో పట్టమనేది ఒక ఎత్తైతే, ప్రస్తుతం ఉన్న ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ని మార్చాలని, ప్రస్తుతం ఉన్న ఓల్డ్ ట్రైన్ల ప్లేస్లో లేటెస్ట్ లగ్జరీ ట్రైన్లను ఇంట్రడ్యూస్ చేసి ట్రైన్ల సంఖ్యను పెంచాలని రష్యా భావిస్తోంది. అయితే రష్యా కేవలం తమ కొరకే ఈ ట్రైన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాజెక్టుని భారత్తో కలిసి చేపడుతోంది. అంటే అర్థం రష్యా తమ సొంతంగా ట్రైన్ తయారు చేసుకోలేదు అని కాదు. రష్యా అనుకుంటే సొంతంగా ట్రైన్ తయారు చేసుకోగలదు. కానీ భారత్ ఈ ట్రైన్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో టెక్నాలజీ పరంగా భారత్ చాలా అడ్వాన్స్డ్గా ఉండాలి. ట్రైన్ మ్యానుఫ్యాక్చరింగ్ టెక్నాలజీ అనేది భారత్లో ఇంప్రూవ్ కావాలి అనేది రష్యా యొక్క ఆలోచన. రష్యా తమ దేశంలో ట్రైన్ని తయారు చేసుకోకపోవడానికి ఇంకొక రీజన్ ఏంటంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో రష్యా మీద అమెరికా భారీగా శాంక్షన్స్ విధించిన పరిస్థితుల్లో రష్యా తాను సొంతంగా ట్రైన్ని కనుక తయారు చేయాలనుకుంటే వేరే వేరే దేశాల నుంచి రకరకాల ప్రొడక్ట్స్ని తయారీ కోసం తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడున్న శాంక్షన్స్ ద్వారా అది పాసిబుల్ కాదు. అందుకే ఇవన్నీ ఇబ్బందులు ఎందుకనే ఉద్దేశంతో భారత్లో తమ ట్రైన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయాలని డిసైడ్ అయింది. అయితే ప్రస్తుతం రష్యాకు పెద్ద పెద్ద ట్రైన్ల రిక్వైర్మెంట్ ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది భారత్కు చాలా పెద్ద అడ్వాంటేజ్ అని చెప్పొచ్చు. ఇందులో భాగంగా రష్యా యొక్క ట్రైన్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అయిన TMH భారత్తో కలిసి డీల్ ఫైనల్ చేసుకోబోతోంది. దీని కొరకు భారత్లో రష్యా చాలా పెద్ద మొత్తంలో డబ్బు ఇన్వెస్ట్ చేయబోతోంది. ఈ డబ్బును మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కొరకు ఇంకా ట్రైన్ డెవలప్మెంట్ కొరకు యూజ్ చేయనున్నారు. ఇలా పెద్ద ఎత్తున డబ్బు ఇన్వెస్ట్ చేయడం వల్ల చాలా తక్కువ టైంలోనే ఎక్కువ ట్రైన్లను మ్యానుఫ్యాక్చరింగ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఇలా మనం రష్యాతో కలిసి త్వరగా మ్యానుఫ్యాక్చరింగ్ చేయగలిగితే ఫ్యూచర్లో కూడా రష్యా తమ ట్రైన్ల మ్యానుఫ్యాక్చరింగ్ని భారత్లోనే కంటిన్యూ చేసే అవకాశం ఉంది. రష్యాకి మనం ట్రైన్లని ఫాస్ట్గా ఎక్స్పోర్ట్ చేయగలుగుతాం. ఇంకా ట్రైన్ల ప్రొడక్షన్ సిస్టమ్ అనేది మన దగ్గర పెరుగుతుంది కాబట్టి ఇతర దేశాలకు కూడా మనం ట్రైన్లను సప్లై చేయగలుగుతాం. రష్యా కూడా భారత్ ట్రైన్ మ్యానుఫ్యాక్చరింగ్లో గ్లోబల్ హబ్గా తయారు కావాలని కోరుకుంటోంది.
అయితే రష్యాకు చెందిన ట్రైన్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అయిన TMH కూడా ఇండియాలో వందే భారత్ లాంటి ట్రైన్ల ప్రొడక్షన్ పెరగాలని అనుకుంటోంది. ఈ ఒప్పందంలో భాగంగా రష్యా కొరకు మన వందే భారత్ ట్రైన్లనే ప్రొడక్షన్ చేయనున్నాం. ఇలా పెద్ద ఎత్తున రష్యా కొరకు ట్రైన్ ప్రొడక్షన్ జరిగితే ఇటు మనకు లాభం ఉంటుంది, అటు రష్యా కూడా లాభం ఉంటుంది. అందుకే మన వందే భారత్ ట్రైన్ల ఎక్స్పోర్ట్ భారీగా పెరగాలని చెప్పి రష్యాకు చెందిన కంపెనీలు భారీగా డబ్బు ఇన్వెస్ట్ చేస్తున్న పరిస్థితి. రెండో విషయం ఏంటంటే, మనం పెద్ద ఎత్తున వందే భారత్ ట్రైన్లను మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం ద్వారా మనం కొత్తగా కస్టమర్ని వెతుక్కోవాల్సిన పనిలేదు. ఎందుకంటే రష్యా రూపంలో మనకు ఒక కస్టమర్ ఆల్రెడీ ఉంది కాబట్టి. అయితే ఈ స్లీపర్ కోచ్లు రష్యన్ డిజైన్లో తయారు కానున్నాయి. ఇందులో పూర్తిగా రష్యన్ అడ్వాన్స్డ్ టెక్నాలజీని యూజ్ చేయనున్నారు. అయితే భారత్ ఒక్కతే వందే భారత్ స్లీపర్ కోచ్ల ప్రొడక్షన్ని ఫాస్ట్గా చేయలేదు. అంతేగాక త్వరగా ప్రొడక్షన్ అనేది కావడం వల్ల మనకు ఇతర వేరే దేశాల నుంచి ఆర్డర్స్ వచ్చినా మనం వారికి అందించడానికి ఉంటుంది. అయితే రష్యా యొక్క TMH మరియు భారత ప్రభుత్వం కలిసి పనిచేయడం ఇది ఫస్ట్ టైం కాదు. ఇప్పటికే చాలా రకాల కాంట్రాక్ట్లలో కలిసి పనిచేశారు. ఇంకొక విషయం ఏంటంటే, రష్యా మరియు భారత్ మధ్య ఇంకొక కాంట్రాక్ట్ గురించి డిస్కషన్స్ నడుస్తున్నాయి. దాదాపు $6.5 బిలియన్ కాంట్రాక్ట్. వందే భారత్ స్లీపర్ కోచ్ల మ్యానుఫ్యాక్చరింగ్ని రష్యా మరియు భారత్ జాయింట్ పార్ట్నర్షిప్లో తయారు చేయనున్నాయి. ఈ కాంట్రాక్ట్లో భాగంగా దాదాపు 1920 కోచ్లను తయారు చేయనున్నాయి. ఇలా మన వందే భారత్ ట్రైన్లు రానున్న రోజుల్లో వేరే వేరే దేశాల్లో కూడా నడవనున్నాయి. ఇది మనందరికీ గర్వకారణం. వందే భారత్ ట్రైన్లు ఇతర దేశాల్లో కూడా నడవబోతుండడం పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.